అలీకిం షాలోమ్ బైబిల్ భాషకు స్వాగతం. పరిశుద్ధ గ్రంథమైనటువంటి దేవుని యొక్క లేఖనాలను మరి బైబిల్గాను, అందులో ప్రథమ గ్రంథాన్ని లేదా పుస్తకాన్ని ఆదికాండంగాను తెలుగు భాషాంతరమున, తెలుగు తర్జుమాన, మరి ఆంగ్లమునందు ఇటు మొదటి పుస్తకమైనటువంటి బైబిల్ను జెనిసిస్గాను పిలువబడటం మనకు సుపరిచితమైనటువంటి విషయం. GENESIS ఆదికాండము ఇటిది తర్జుమా హీబ్రూ భాషల్లో నుంచి దీనిని బీరియు అని అక్షరార్థంగా తర్జుమా చేసినారు. బీరియు అన్నటువంటి ఈ అక్షరార్థ భావమైనటువంటి ఆదికాండము లేదా ఈ బైబిల్ యొక్క తొలి గ్రంథము నాకు అర్థము ఏదనగా, literally it means creation ex nihilo, substance, matter, existence from nothingness is creation ex nihilo. బెరియు లేదా బెరియా అన్నటువంటి హీబ్రూ పదం యొక్క అర్థం. హీబ్రూ భాషలోనికి ఇట్టి బెరియు లేదా బెరియా అన్నటువంటి ఈ పదం ఆరంభం, ప్రారంభం, జననం, పుట్టుక యొక్క అనువాదంగా మనం చూస్తాం. బెరియు లేదా బెరియాహ్ అనే హీబ్రూ పదం అక్షరాల సృష్టి, అంటే శూన్యములో నుండి నిహిలో, పదార్థం, ఉనికి అని దీని యొక్క భావం. ఆదికాండము బైబిల్ యొక్క మొదటి పుస్తకం, ఆరంభ పుస్తకం. దీని పేరు ప్రారంభ పదాలు అయినటువంటి ఆదికాండము ఉద్భవించింది. ప్రారంభములో, ఇన్ the beginning, ఆదికాండములో ప్రాథమిక చరిత్రను మనం చూస్తాం. అధ్యాయాలు 1 నుంచి 11 అధ్యాయాలు ఆదికాండంలో, మరియు ఇశ్రాయేలీయుల యొక్క పితృస్వామ్య చరిత్రను మనము ద్వితీయ స్కంధంలో మనం చూడగలుగుతాం. దాదాపు 12 నుంచి 50 అధ్యాయాలు పితృస్వామ్య చరిత్రను ప్రబోధం చేస్తే, ఆదికాండం 1 నుంచి 11 అధ్యాయాలు ఈ సృష్టి యొక్క మూలాన్ని, సృష్టి యొక్క భావాన్ని మనకు పరిచయము, ప్రాథమిక చరిత్రను చూపిస్తుంది. హీబ్రూ మరియు బైబిల్ ఈ క్రైస్తవ నిబంధన లేదా కొత్త నిబంధన, పాత నిబంధనలో మొదటి పుస్తకంగా మనం చూస్తాం. దీని పేరు హీబ్రూ, దాని మొదటి పదమైనటువంటి టెరేషిత్ అనగా ప్రారంభంలో మాదిరిగానే సమాంతరమైనటువంటి భావంతో ఉంటుంది. ఆది కాండము ప్రపంచ సృష్టి, మానవ జాతి యొక్క ప్రారంభ చరిత్ర మరియు యూదు ప్రజల యొక్క మూలాల యొక్క వర్ణన. ఆది కాండము అనేటువంటి పేరు లాటిన్ వల్గేట్ నుండి వచ్చింది. దీనికి ప్రత్యామ్నాయంగా గ్రీకు భాష GENESIS అనేటువంటి పదం ఇటు ఆది కాండానికి ఆపాదించబడినది లేదా తీసుకోబడినది లేదా అనువదించబడినది. ఈ GENESIS అనేటువంటి ఈ గ్రీక్ పదం యొక్క అర్థం, దీని యొక్క మూలం బిబ్లికల్ హీబ్రూ అయినటువంటి బెరీషిత్. ఇది రోమనైజ్లో దీని భావాన్ని చూసినా ఇది ప్రారంభంలో అనేటువంటి అర్థాన్ని మనకు సూచిస్తుంది. యూదా మతంలో ఆదికాండం యొక్క వేదాంతం ప్రాముఖ్యత దేవుని ఆయన ఎన్నుకున్నటువంటి ప్రజలకు మరియు ప్రజలను వాగ్దాన భూమికి అనుసంధానించే ఒప్పందాలపై కేంద్రీకృతమై ఉన్నది. యూదా విశ్వాసము మరియు క్రైస్తవ విశ్వాసము ఈ రెండిటిలోనూ హెక్సమెరాన్ అనేటువంటి విషయాన్ని మనం చూస్తాం. The word derives its name from the Greek roots hexa, which means six, ఆరు అనే సంఖ్యను సూచిస్తుంది. హిమేరా అనేటువంటి ఈ గ్రీక్ పదం యొక్క అర్థం ఏంటంటే దినములు. హెక్సామెరాన్ అనగా దైవం యొక్క 6 దినముల యొక్క కార్యక్రమములు అన్నటువంటి భావాన్ని మనకు చూస్తున్నది. హెక్సామెరాన్ అనేటువంటిది రెండు వెవ్వేరు రకములైనటువంటి భావాన్ని సూచించడానికి ఇది వాడబడుతున్నట్టు మనం ఇట్టి సాహిత్యంలో మనం చూస్తాం. మొదటి భావము హెక్సమరన్ వాడినటువంటి భావగర్భితమైనటువంటి ఆలోచన ఆది కాండములో మొదటి అధ్యాయంలో సూచించబడినటువంటి దేవుని యొక్క సృష్టి యొక్క కార్యాన్ని ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి 2 వచనాలు మొదలుకొని 3వ వచనం వరకు, తర్వాత 6 దినముల యొక్క సృష్టిని మనం చూస్తూ ఉన్నాం. రెండవ భావగర్భితమైనటువంటి ఆలోచన ఈ Hexameron, it is seen in the second sense the Genesis creation narrative inspired by didactic genre of Jewish and Christian literature is also known as the hexameral literature. ఇది అని పిలువబడే ఆదికాండం యొక్క సృష్టి కథనాన్ని అర్థం చేసుకోవడానికి మరియు వ్యాఖ్యానించడానికి అంకితమైనటువంటి సాహిత్య ప్రక్రియ నుంచి ఇటిది ఉద్భవించింది. సూక్ష్మమైనటువంటి దృష్టి యొక్క వీక్షణములో ఆదికాండాన్ని మనం అవగతం చేసుకున్న ఎడల ఇది శూన్యములో నుంచి దేవదేవుడు సృష్టించినటువంటి ఈ భువన భాండంబులు మరియు మానవుని యొక్క పతనం, విశ్వ ప్రళయాన్ని, బాబేలు గోపురం యొక్క నిర్మాణాన్ని ఈ పుస్తకములో పొందుపరచడం గమనార్హం. అబ్రహాము, ఆయన కుమారుడు ఇస్సాకు, ఇస్సాకు ఇద్దరు కుమారులలో ఒకరైనటువంటి యాకోబు, యాకోబు 12 మంది కుమారులలో ఒకరైనటువంటి యోసేపు వంటి నలుగురి ప్రముఖుల యొక్క ప్రాముఖ్యమైనటువంటి పాత నిబంధన సంబంధించినటువంటి వ్యక్తుల యొక్క జీవితాలను, కొంతమేరకు వ్యక్తుల యొక్క వ్యక్తిత్వాలను కూడా ఇది అవలోకనం మనకు చేస్తూ ఉన్నది. అయితే నిజంగా ఈ ఆదికాండమును అద్భుతమైనటువంటి రీతిలో ఎప్పుడు, ఎవరు, ఎలా, ఏమి అనేటువంటి ఈ 4 లేదా 5 ప్రాథమికమైనటువంటి విచారణతో కూడినటువంటి విషయాలను చూడవలసి వచ్చిన ఇట్టి విషయాలను చాలా చిన్న చిన్న పదాలతో వివరించారు. ఆదికాండంలో సంబంధించినటువంటి విషయములు ఎప్పుడు జరిగినవి అంటే ఆరంభంలో జరిగినవి. ఎవరు జరిగించినారో? దేవదేవుడు జరిగించినాడు. ఎలా జరిగింపబడినది? యావత్ శూన్యములో నుంచి సృష్టికి ప్రాణము పోయబడ్డది. ఏమి చేయబడ్డది? ఆకాశము మరియు భూమి చేయబడ్డది. ఇలాంటి విషయాలు మనం ఈ 10 మాటలలో మనం చూస్తాం. గ్రంథ రచయితకు సంబంధించినటువంటి కొన్ని ప్రాథమికమైనటువంటి వాస్తవికతలు. ఇటు గ్రంథం యొక్క రచయితను గూర్చినటువంటి విషయాన్ని యుగ యుగాలుగా క్రైస్తవ సమాజం మరియు యూదా సమాజం నమ్మినట్టుగా ఆదికాండం గ్రంథాన్ని రచించినటువంటి గ్రంథకర్త మోషే అన్నటువంటిది ప్రగాఢమైనటువంటి విశ్వాసం యూదా ప్రజానికం మధ్యలో, క్రైస్తవ జనాంగం మధ్యలో విస్తారమైనట్టుగా మనం గమనిస్తాం. అయితే మరి ఈ గ్రంథానికి సంబంధించినటువంటి వాస్తవాల్లో మోషే ఆయన తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలును ఐగుప్తు బానిసత్వము నుంచి నడిపించి సినాయి పర్వతము గుండా మరి దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని వారికి ఇచ్చినటువంటి అహరోను మిరియాములకు తమ్ముడైనటువంటి విషయాన్ని వారు వ్రాస్తారు. రెండవది, ఏమేమి వ్రాసినారు ఇటు గ్రంథకర్త అన్న విషయాన్ని మనం ఒకవేళ వీక్షించిన ఎడల ఆదికాండము, నిర్గమకాండము, లేవియకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండము అనేటువంటి ఇట్టి పంచఖండాలను తోరా అని అంటాం. ఇట్టి పంచఖండాలను ఇట్టి గ్రంథకర్త అయినటువంటి మోషే వ్రాసినారు. ఎప్పుడు వ్రాసినారు అయ్యానంటే పరంపరంగా నమ్మినటువంటి తేదీ ఏంటంటే క్రీస్తు పూర్వము 1405వ సంవత్సరం. మూడవది, ఎందుకు రచించినారు ఆదికాండ గ్రంథము అన్న విషయాన్ని మనం పరిశీలన చేస్తే ఆదికాండం ప్రపంచం మరియు ఇజ్రాయేలు దేశం యొక్క మూలాన్ని మరి నమోదు చేయడానికి ఇటిది గ్రంథస్థం చేయబడింది అని నమ్ముతాం. వారు రాసినటువంటి రెండవ గ్రంథం నిర్గమకాండం. ఇది ఐగుప్తు బానిసత్వం నుండి మరియు ఇజ్రాయేలు వారి యొక్క అతీంద్రియమైనటువంటి విమోచన విముక్తి కార్యాన్ని మనకు నిర్దేశిస్తూ ఉంది. లేవియ కాండంలో గుడారం యొక్క ఉద్దేశం మరియు విధులు మరి లేవియ కాండంలో మనం చూస్తాం. సంఖ్యాకాండంలో ఇశ్రాయేలీలు కానానులో ప్రవేశించకపోవడం గూర్చినటువంటి విషయాన్ని మనకు బోధిస్తుంది. ద్వితీయోపదేశ శాస్త్రం మరి ఆ తరం కానానులో ప్రవేశించబోతున్నటువంటి దానికోసం ధర్మశాస్త్రం యొక్క సమీక్ష లేదా పునఃసమీక్ష ద్వితీయోపదేశ కాండం యొక్క శాస్త్రాన్ని మనకు బోధిస్తూ ఉంది. To whom? Israel in particular, all believers in general. ఇది ఇశ్రాయేలు జనాంగానికి చాలా ప్రత్యేకమైనటువంటి ప్రబోధంగా, విశ్వంలో ఉన్నటువంటి విశ్వాస సమాజానికి సామాన్యమైనటువంటి ప్రబోధంగా మనం చూస్తాం. ఇందులో ఉన్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి ఘట్టాలు ఆది కాండములో మొదటిది ఏంటంటే మానవుని యొక్క సృష్టి, the creation of man. రెండవది వివాహం యొక్క వ్యవస్థ, the institution of marriage can be seen. మూడవది మనిషి యొక్క పతనం, ఫాల్ ఆఫ్ మ్యాన్. నాలుగవది కయీను హేబేలు యొక్క జననం, the births of Cain and Abel. ఐదవది హానోకు యొక్క తొలగింపు. ఆరవది విశ్వ ప్రళయం. ఏడవది బాబేలు గోపురం. ఎనిమిదవది అబ్రహాము యొక్క పిలుపు. తొమ్మిది అబ్రహాముతో చేయబడినటువంటి నిబంధన, the giving of the Abrahamic covenant. 10 the institution of the circumcision. 11 ఇస్సాకును దేవునికి సమర్పించడం. మరి 12 ఇస్సాకు రెబెకాల యొక్క వివాహమును గూర్చినటువంటి విషయాన్ని చూస్తాం. 13 యాకోబు ఏశావుల యొక్క జననాన్ని ఆది కాండంలో మనం చూస్తాం. 14 లేయా రాహేలు యాకోబు యొక్క వివాహాన్ని చూస్తాం. 15 ఐగుప్తులో యోసేపు యొక్క ఉన్నతి, దేవుని యొక్క కార్యాన్ని చూస్తాం. 16 యాకోబు ఆయన కుటుంబం కనాను నుండి ఐగుప్తుకు తరలి వెళ్ళడం మనం చూస్తాం. ఆదికాండం సూక్ష్మ వీక్షణలో విశ్వాస ప్రదాత విశ్వాసులకు తన కార్యాన్ని జరిగించినటువంటి శూన్యములో నుంచి సృష్టి చేయగలిగినటువంటి దేవుడు నీలో ఉన్నటువంటి శూన్యము నుంచి అమోఘమైనటువంటి సృష్టికి నడిపించగలడానికి సమర్థుడు, సామర్థ్యం కలిగినటువంటి వాడన్నటువంటి ప్రబోధముతో విశ్వాసం వైపు దేవుడు నడిపించునుగాక. God bless.